సొంటి ప్యాకెట్ పంచి వాళ్ళు సొంటి ప్యాకెట్ ఇచ్చిర్రు అందరికి.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రెండవ విడత అలంపూర్ నియోజకవర్గంలోని మూడు మండలాల్లో జరుగుతున్న సందర్భంలో ఆ మూడు మండలాల్లో ఐజ మండలం నా సొంత మండలము, నా సొంత గ్రామము చిన్నతాండ్రపాడులో ఓటు హక్కు కుటుంబ సమేతంగా వినియోగించుకునే అవకాశం వచ్చింది. సంతోషం. ఇది ఒక అపూర్వమైనటువంటి అనుభూతి. మా గ్రామ అభివృద్ధి సంక్షేమం కొరకై రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులకు, వార్డు సభ్యులకు ఓటేస్తున్నటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మన అలంపూర్ నియోజకవర్గంలో రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో విచిత్ర పరిణామాల మధ్య కులము, మతము, విద్వేషాలు రెచ్చగొట్టి ఆ రోజు లబ్ధి పొంది గెలిచినటువంటి శాసనసభ్యుడు కానీ, గెలిపించడానికి ప్రయత్నం చేసి కుట్రలు చేసినటువంటి శాసన మండలి సభ్యుడు కానీ ఇంతవరకు రెండు సంవత్సరాలుగా ప్రజల సంక్షేమం గురించి కానీ, ఈ ప్రాంత అభివృద్ధి గురించి కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఒకరు కర్నూలులో, ఇంకోరు హైదరాబాద్లో గడుపుతున్నటువంటి వాస్తవ పరిస్థితిని గమనించినటువంటి అలంపూర్ నియోజకవర్గ ప్రజలు ఓడిపోయినప్పటికీ ధర్మంగా, న్యాయంగా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలి. నేను నమ్మిన నా పార్టీ అధికారంలో ఉంది కనుక గౌరవ ముఖ్యమంత్రితో ఉన్నటువంటి చనువు కానీ, మంత్రులతో ఉన్నటువంటి ఆ బంధం కానీ నా నియోజకవర్గ అభివృద్ధికి ఉపయోగపడాలని చెప్పి అవి ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈ మన ఊరికే చూస్తే ఏడు కోట్ల రూపాయలు ఐజా నుంచి తాండ్రపాడు వరకు, తాండ్రపాడు నుంచి పెద్దదానవాడ వరకు రోడ్డు కానీ, ఇప్పుడే ఒకటే వచ్చినటువంటి ఉన్నత పాఠశాలకు ఒకే ఒక పాఠశాలకు నా స్వగ్రామం కానీ కోటి రూపాయలు తీసుకురావడం జరిగింది. ఈ రకంగా అభివృద్ధి మీద కానీ సంక్షేమ కార్యక్రమాల మీద కానీ ఓడిపోయినప్పటికీ నా ధర్మంగా మా పార్టీ అధికారంలో ఉంది కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ అవకాశాన్ని ఇచ్చారు కనుక అభివృద్ధి చేస్తూ ఉన్నాం కనుక అన్ని గ్రామాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించాలన్నటువంటి ఉత్సాహము ఓటర్ మహాశయుల లోపల కనబడుతూ ఉంది. దాంతోపాటు ఇనామినస్గా అంటే ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ అనేక సర్పంచులు, వార్డు మెంబర్లు డెబ్బై ఐదు శాతం నుంచి ఎనభై శాతం వరకు మొత్తం కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులే ఏకగ్రీవమైనారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల ఫలితాలు కూడా ఆ రకంగానే ఉంటాయని నమ్ముతా ఉన్నాం. ప్రజల ఉత్సాహం చూస్తే కూడా అలాగే అనిపిస్తూ ఉంది. ఎట్లయితేనేమి ఎన్నికలు వస్తుంటే పోతుంటే కానీ మన ప్రాంత అభివృద్ధికి మాత్రం ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పోతున్న విధానంలో నా వంతుగా సహాయ సహకారం అందించి ఈ గ్రామాల అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి అలంపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను రేపు రాబోయే మూడో విడతలు కూడా పెద్ద మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.